వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మక్కలు ఎండబోసుకున్నారు రైతు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. మూడెకరాల మక్క పంట ఇది అని చెప్తా ఉన్నారు రైతు కేదారి బాలరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. Siddipeta జిల్లా కేంద్రం Siddipeta మండలంలోని బుస్సాపూర్ గ్రామం ఇది. చాలా సంవత్సరాలుగా మొక్కజొన్న సాగు చేస్తున్న అనుభవం వారికి ఉంది. వారితో మాట్లాడదాం. మొక్కజొన్న సాగులో ఈ సంవత్సరము నలభై ఐదు నలభై ఆరు క్వింటాల దిగుబడి తీసిన అంచనా వారు వేస్తున్నారు. గతంలో నలభై ఎనిమిది క్వింటాలు కూడా ఒక ఎకరానికి పండించిన అనుభవం వారికి ఉందని చెప్తున్నారు. ఏ విధంగా ఈ పంట సాగు చేస్తున్నారు, యాసంగి సీజన్లో ఏ రకమైన దిగుబడి తీసుకుంటున్నారు, అదేవిధంగా వానాకాలం ఖరీఫ్ సీజన్లో ఎలాంటి దిగుబడి తీసుకుంటున్నారు, ఎలాంటి సస్యరక్షణ చర్యలు తీసుకోవడం ద్వారా మొగి పురుగు లేదా కత్తెర పురుగు వంటి వాటిని నిరోధించుకోగలుగుతున్నారు, ఇంత మంచి పంట దిగుబడి ఏ విధంగా తీయగలుగుతున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం, ఏ రకమైన విత్తనం వేసుకుంటున్నారనే విషయాన్ని కూడా మనం బాలరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు మొక్కజొన్న మీరు?
మేమంటే టూ థౌజండ్ ట్వంటీ నుంచి అనుకో.
టూ థౌసండ్ అంటే ఒక ఐదు ఆరు ఏళ్ళు అవుతుంది. అంతకుముందు వేరే ఎక్కువ అయ్యేది
అంతకుముందు బీర్నీసు లేకుంటే సన్ఫ్లవర్ అది ఇది పెట్టుకున్నాం.
మొక్కజొన్న అనేది ఈ మధ్య కాలంలోనే వేస్తున్నారు. ఇట్లా ఓ అక్కడ దాకా పోసారు కదా, చాలా దూరం. అంటే కల్లా లేవా, రోడ్డు మీదనే పోసుకున్నారు?
అయితే ఇక ఈ రోడ్డుకి ఇక కళ్ళాలతో ఇంత ఇన్ని పట్టాయి కదా, టైట్గా ఉంటుంది.
అదే అదే అవును. అంటే ఇక పెద్ద రోడ్డే ఉన్నట్టున్నది, బండ్లు కూడా ఎక్కువ ఏం తిరగట్లేవు, ఏమి ఇబ్బంది కాదు కాబట్టి ఇట్లా రోడ్డు మీదనే పోసేసారు.
పెద్దగా ఏం తిరగదు.
ఎన్ని రోజులు అవుతుంది ఇవాళకి పోసుకొని ఇవి?
ఇవాళ రెండు రోజులు,
ఇంకెన్ని రోజులు ఆరాలి ఇట్లా ఎండకు?
ఇవాళ ఒకనాడైతే అయిపోతుంది.
ఇవాళ అయితే అయిపోతుందా రేపు?
ఎందుకంటే రోడ్ కాబట్టి జల్ది ఎండుతాయి అన్నట్టు.
అదే హీట్ ఎక్కువ ఉంటుంది కదా కింద, ఇవో మన కాలే కాలుతున్నాయి దీని మీద గింజలకు.
హీట్ కాలేదు.
అంటే రోజు ఒకసారి ఇట్లా మళ్ళా దున్నుకోవాలన్నా ఇవి?
రెండు సార్లు
రోజు రెండు సార్లు. అంటే ఎన్ని గంటలకు వస్తారు ఉదయం?
పొద్దున పది గంటలకు దున్నినా, దున్నుతూనే ఉన్నాయి ఇప్పుడు.
పొద్దున పది గంటలకు దున్నీరు.
ఇక స్టార్టింగ్ స్టార్టింగ్లో ఉన్నా.
ఇప్పుడు కూడా దున్నుతూనే ఉన్నారు ఇంకా. ఇప్పుడు పది పదకొండు అయింది కదా, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకు నా.
మధ్యలో మూడు మూడున్నరకు ఒకసారి దున్నితే కథం.
కానీ బాగా ఎండలు, ఎండాకాలంలో దున్నాలని అంటే ఎట్లున్నా ఇబ్బంది. అయితే ఎన్ని ఎకరాలది? మూడు ఎకరాలది అని అన్నారు.
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలేనా? ఎంత మొత్తం ఇదేనా ఈ సంవత్సరం వేసింది? ఇంకా వేరే ఏమైనా ముందు తీసి కొంత అమ్మేసిరా?
లేదు లేదు, సన్ఫ్లవర్ పెట్టిన మిగతా, కానీ మొక్కకి ఇదే
ఇది మక్క మాత్రం ఇదే. పోయిన సంవత్సరం ఎంత పెట్టారు?
సేమ్ సేమ్.
వానాకాలం కూడా పెడతారా ఓన్లీ యాసంగేనా?
వానాకాలం మొత్తం పెడతాం, ఇంకా ఆరు ఎకరాలు పెడతాం.
ఆరు ఎకరాలు పెడతారు. ఈ సంవత్సరం ఆరు ఆరు ఎకరాలు పెట్టారా వానాకాలంలో కూడా?
ఆరు ఎకరాలు పెట్టినాం మూడు ఎకరాలు.
ఇప్పుడు యాసంగి ఏమో మూడు ఎకరాలు పెట్టారు, వానాకాలం ఏమో ఆరు ఎకరాలు పెట్టుకున్నారు. ఓకే. అయితే ఇంతకుముందు నలభై ఎనిమిది క్వింటాలు కూడా తీసినామని అన్నారు.
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం వ్యవసాయం
ఎన్నాళ్ళు అవుతుంది పోయిన సంవత్సరము? యాసంగి వానకాలమా? అంటే ఎండిన గింజనేనా మీరు చెప్పేది, డ్రై గింజనేనా?
డ్రై గింజనే అమ్మినప్పుడు అమ్మినప్పుడు
డ్రై అంటే అమ్మినప్పుడే కదా మనకు తెలిసే తూకం కూడా. ఎక్కడ అమ్ముతారు ఈ పంట అంతా మీరు?
ఇక మార్కెట్ ఎక్కడ ఉంటే అక్కడ. ఇవాళ ఇక్కడికే బేరం వచ్చింది, ఇక్కడే ఇచ్చేసింది మళ్ళీ
ఇచ్చేసిరా ఆల్రెడీ? ఆహా. ఎంత ఏం ధరకు పోయింది ఇవాళ?
ఇరవై రెండు యాభై
ఇరవై రెండు యాభై. బాగా తగ్గినట్టున్నారు ధరలు.
తగ్గింది.
ఇంతకుముందు రేట్ అంటే ఎక్కువ అంటే ఎంత అమ్మినారు?
ట్వంటీ ఫోర్ ఇక ట్వంటీ ఫోర్ ఎప్పుడు ఎప్పుడు కాలే
ట్వంటీ ఫోర్ ఎప్పుడు పోలే. ఇరవై రెండు యాభైకి అయితే ఈరోజు రేట్ అయింది మీకు.
ఈరోజు.
ఇంక రేపు వాళ్ళు వచ్చి కాటా పెట్టుకొని తూకం వేసుకొని తీసుకోవచ్చు.
ఇవాళనే సాయంత్రం పెడతా, అందుకే దున్నమని చెప్పారు అన్నట్టు, ఎండ కాకుండా జర.
ఆహాహా, రండి రండి, దున్నుకుంటూ పోదాం, మనం కూడా మాట్లాడుకుంటాం.
ఇట్లా ఇరవై రెండు యాభై కాడికి అయింది. ఇప్పుడు మూడు ఎకరాలలో మక్క పెట్టిండ్రు కదా, ఇప్పుడు ఎంతెంత దూరం తీసుకొని పెట్టుకుంటారు మీరు వరుసకు వరుసకు మధ్యన?
వరుస వరుస మధ్యలో అంటే ఇక ఇక్కడ ఒక ఫీటు ఫీటు బావు.
సాలు సాలుకు ఫీటుం బావు అంటే వరుసకు అంత దగ్గర పెట్టుకుంటారు, ఫీటుం బావు పెట్టుకుంటారు. మళ్ళా ఇతనం విత్తనానికి మధ్యన ఎంత దూరం పెట్టుకుంటారు?
విత్తనం విత్తనం మధ్యనే ఒక ఫీటు, ఇక దీని మధ్యలో ఒక ఫీట్న్నర డ్రిప్ కాబట్టి
ఫీట్ డ్రిప్ వేసుకుంటారు. వానకాలమైనా యాసంగి అయినా నీళ్ళ మీదనే
మూడు మూడు ఫీట్ల డ్రిప్పు టూ సైడ్ వస్తుంది.
రెండు సైడ్లు పడుతుంది. ఓకే, మధ్యలో దాని మధ్యలో వేసుకొని పోతారు, అటు ఇటు సరిపోతుంది.
రెండు సైడ్లు వస్తుంది మధ్యలో.
ఓకే, మరి ఎంత విత్తనం పెట్టుకుంటారు ఎకరానికి? మీకు ఎంత పడుతుంది విత్తనం?
ఎకరానికంటే మూడు మూడు ఆరు కిలోలు.
ఆరు కిలోల? రెండు సంచుల? ఎట్లా ఏం విత్తనం వేసిర్రు ఇందులో? ఇది ఏంటిది? ఇది five zero nine.
Five zero nine
Five zero nine
ఎప్పుడైనా ఫైవ్ జీరో నైన్ పెడతారా మీరు?
అంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అనుకో.
మూడు సంవత్సరాల నుంచి. ఎందుకు మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇదే పెడుతున్నారు?
సరే ఇల్లు మంచిగా వస్తుంది.
ఆహాహా, ఇప్పుడు గింజలు చూడొచ్చు మనం ఎట్లున్నాయి అనేది కూడా. ఈల్డింగ్ మంచిగా వస్తుందంటే అంతకుముందు ఎంత వచ్చేది మీకు వేరే పెట్టుకున్నప్పుడు?
ఏ అంత ముందు ముప్పై ఐదు నలభై లోపు ముచ్చట
ముప్పై నలభై లోపే యాసంగి కూడా.
జాసంగి కూడా.
ఇప్పుడు ఇది పెట్టినాక ఫైవ్ జీరో నైన్ పెట్టినాక పెరిగింది. ఎంత పెరిగింది అనిపిస్తుంది?
ఎంత అంటే సపోజ్ ముప్పై ఎనిమిది అంటే ఇక మేము నలభై ఎనిమిది అంటే ఓ పదిహేను పదహారు క్వింటాలు పెరిగింది.
అంటే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు అంటే పదిహేను పదహారు. ఇప్పుడు ఈసారి ఎంత వస్తుంది? ఇప్పుడు ఎంత అవుతుంది అన్నారు? ఇది అందరూ సుమారుగా ఎంత అవుతుండొచ్చు?
ఇది వన్ ఫార్టీ ఫైవ్ మీది ముచ్చటనే.
వన్ ఫార్టీ ఫైవ్, నూట నలభై ఐదు క్వింటాలు. ఈ నుంచి ఇంకా అక్కడ దాకా ఉన్నది కదా. నూట నలభై ఐదు అంటే మూడు ఎకరాలు. నూట ముప్పై ఐదు అంటేనే నలభై ఐదు క్వింటాలు వచ్చినట్టు. సో దాదాపు ఇది ఒక నలభై ఎనిమిది క్వింటాలు వస్తట్టుంది మీరు చెప్పిన లెక్క అయితే సుమారుగా. నలభై.
వస్తాను నమ్మకం మాకు. ఇప్పుడు మిషన్ కోసిన తొట్ల లెక్క ఉంటుంది కదా మాకు, తొట్టి లెక్క పదహారు తొట్లు
అవును అవును. ఎన్ని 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 మిషన్లు, ఎన్ని ఎన్ని బాక్సులు? పదహారు తోట్ల. పదహారు తోటలు అయితే మీకు
నైన్ తొమ్మిదిన్నర లెక్క పెట్టుకో, తొమ్మిది గంటలన్నర ఒక తొట్టి.
ఆహా ఒక తొట్టి. అదే అదే సుమారుగా నూట నలభై ఐదు క్వింటాలు అవుతుంది అనేది మీ అంచనా. మరి ఎంత పెట్టుబడి ఖర్చు ఎంత వస్తుంది మొక్కజొన్న సాగు చేయాలంటే మీకు? ఏమేమైతే ఫస్ట్ విత్తనం
విత్తనం విత్తనంలో డిఏపి ఆరు కేజీల విత్తనం.
ఆరు కేజీల విత్తనమా? విత్తనం అంటే ఎంత పడుతుంది సుమారు?
ఆరు కేజీలు అంటే సపోజ్ రెండు వేలు అయినా కూడా నాలుగు వేల విత్తనాలు.
నాలుగు వేలు విత్తనాలు. నాలుగు వేలు విత్తనాలు కదా. అంతకుముందు దున్నకాల ఖర్చు ఉంటుంది కదా, అది ఎంత అవుతుండొచ్చు?
దున్నకాల కంటే సార్ మాకు సొంతం ట్రాక్టర్ ఉంది.
సొంతం ట్రాక్టర్ అయినా డీజిల్ పోసుకోవాలి, మనిషి పని చేయాలి కాబట్టి దాన్ని ఒక రెండు మూడు సార్లు అయితే దున్నాలి కదా.
దున్నాలి
ఓ నా కనీసం ఒక ఐదారు వేలు అయితే ఖర్చు వచ్చినట్టే కదా ఈజీగా, తక్కువ తక్కువ. దుక్కిలా ఎరువు వేస్తామని అన్నారు కదా, రెండు బస్తాల డిఏపీ దుక్కికి ఎకరానికి రెండు ఎకరా రెండు బస్తాల లెక్కన వేసుకుంటారు, దుక్కిలో చల్లుతారు.
డిఏపి దుక్కులో చల్లి ఫస్ట్ రో ఇక దుక్కిలో చల్లి రోడోవేటర్ కొడతాం. రోడోవేటర్ కొట్టి పైపులు చాపి వీడర్ తోటి విత్తనాలు వేస్తాం.
ఆహాహా, వీడర్ తోటి విత్తనాలు. ఏది మాన్యువల్ సీడర్, మా మనిషిని ఎట్టుకపోయాయి.
దానివల్ల
ఓకే, అంటే ఇప్పటికే ఖర్చు ఆరు వేలు దున్నకాలు సుమారు అనుకుంటే, విత్తనాలకు అనుకుంటే ఒక పదివేలు ఖర్చు అయింది. ఎరువులు మరి ఇన్నిసార్లు ఇస్తున్నారు కదా, డ్రిప్పులు కూడా కొన్ని ఇస్తారన్నారు.
డిఏపి డిఏపి ట్వంటీ సిక్స్ హండ్రెడ్ అనుకో రెండు అంటే, తర్వాత అమ్మోనియా ఫాస్ఫేటు మూడు వేలు మూడు సంచులు అంటే, ఇక తర్వాత
డ్రిప్పులు ఇచ్చుకునేది. ఇది ఇది ట్రిపుల్ నైన్టీన్ కాడ స్టార్ట్ చేసి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ వరకు రకరకాల ఈ దశ దశల వారీగా మూడు సార్లు ఎక్కిస్తారు.
త్రిబుల్ నైన్టీన్ కాడ స్టార్ట్ చేస్తాం. Zero zero fifty zero zero fifty మూడు సార్లు ఎక్కిస్తాం.
ఆల్రెడీ దానికి మూడు వేలు, దానికి రెండు వేల ఆరు వందలు, ఐదు వేల ఆరు వందలు. ఈ డ్రిప్పులు ఎక్కించేదానికి కూడా ఒక ఐదు ఆరు వేలు ఖర్చు అవుతుంది కదా.
అయితే
అంటే ఓ పది పన్నెండు వేలు ఎరువులకు ఖర్చు పెడతారు. ఓ పదివేలు ఆల్రెడీ దున్నకాలు విత్తనాలకు అయింది. మళ్ళీ స్ప్రేయింగ్ మందులు ఏమేస్తారు?
స్ప్రేయింగ్ మందులు ఏంటంటే ఒకసారి ఇక రెండు సార్లు డెలిగేట్ కొడతాం అనుకో.
రెండు సార్లు. అంటే కత్తెర పురుగు ఇది రాకుండా పని చేస్తుందా బాగానే?
అదే అదే స్టార్టింగ్లో చిన్నగా ఉన్నప్పుడేమో బెంజైట్ కొడతాము. ఇక నెక్స్ట్ ఒక్కొక్కసారి ఈ డెలిగేట్ కొట్టి
ఆహా. మళ్ళీ ఇప్పుడు విల్ట్ ఏదో వస్తుందని అంటున్నారు ఇక్కడ.
విల్ట్ వస్తే ఫస్ట్ టైం మేము ఏం చేస్తున్నాం బట్టి ఇప్పుడు వస్తుంది అన్నట్టు. అయితే ఇది టైకోడర్ము సున్నంలో కలిపి చల్లుతున్నాం దుక్కిలో.
అవునా? ట్రైకోడర్మా సున్నంలో కలిపి చల్లుకుంటున్నారు. కంట్రోల్ అవుతుందా మరి విల్ట్?
అవుతుంది
అవుతుంది. మంచిగానే ఉంది అట్లా కూడా. అయితే ఇప్పటికీ ఒక స్ప్రేయింగ్ మందులు మూడు సార్లు కొడుతున్నారంటే దానికి ఒక నాలుగైదు వేలు ఖర్చు వస్తుంది కావచ్చు.
వస్తుంది, దానికి వస్తుంది.
నాలుగు
లాడిస్ కొడతాము, దానికి వస్తుంది.
ఎన్నిటికి కొడితే మరి పన్నెండు వేలు, ఈ యొక్క ఐదు ఆరు వేలు, పదహారు పద్దెనిమిది వేలు, అయ్యో పది ఇరవై ఇరవై ముప్పై వేలు దాకా అవుతుంది కదా పెట్టుబడి.
ముప్పై వేలు అవుతుంది.
ముప్పై వేలు అవుతుందా? ఇంకెక్కువ కూడా అవుతుందా ఎప్పుడైనా? నాకు అంటే నేను మీరు పెట్టేటోళ్ళు మీకు కాబట్టి మీకు తెలుస్తుంది.
ఇక అంతేనండి, ముప్పై వేలు అవుతుంది, ముప్పై వేలు అవుతుంది.
ముప్పై వేలు అవుతుంది. మళ్ళీ కోసేటప్పుడు ఏం ఖర్చు ఉంటుంది?
కోసేటప్పుడు అంటే ఇక ఇది ఇప్పుడు సార్ ఇప్పుడంటే అంత ఏమైంది, మొన్న వర్షానికి అంతా అడిగి అడ్డం పడిపోయింది, లేకుంటే మిషన్ కటింగే పెడదాము. అయితే ఫస్ట్ ఏమైందంటే లేబర్ తోటి కట్ చేయించి
ఫస్ట్ కంకుల వరకు అంటే కర్రలు కోపించి మళ్ళీ మిషన్కి వేసుకోరు, దానివల్ల ఖర్చు ఎక్కువైంది.
మిషన్ వేసి మిషన్కి వేసి ఎక్కువ అయింది.
ఎకరానికి మూడు వేలు పెరిగిందా?
మూడు వేలకి ఎక్కువనే పెరిగింది.
ఎకరానికి మూడు వేలు ఎక్కువనే పెరిగింది. మళ్ళీ మిషన్లో కోసినందుకు ఎంత ఎకరానికి ఎంత తీసుకుంటారు వాళ్ళు మిషన్ వాళ్ళు?
ఇప్పుడు తొట్టిలాగా, తొట్టి లెక్క పదహారు తొట్లు, పదహారు ఏళ్ళు ఇరవై ఆరు వేలు వాళ్ళకి, రెండు ఇరవై ఆరు, పదహారు రెండు ముప్పై రెండు
ఆహా, బాక్సులు లెక్కన పదహారు బాక్సులు, పదహారు తోటలకు పదహారు ముప్పై రెండు, పదహారు రెండుల ముప్పై రెండు వేలు. ముప్పై రెండు వేలు వాళ్ళకి ఇవ్వాలి. అంటే మూడు ఎకరాలంటే ఎకరానికి పదివేలు లెక్కన వీళ్ళకి ఇచ్చినట్టే. మళ్ళీ మూడు వేలు నాలుగు వేలు కర్ర కోసినందుకు అయింది.
ఎక్కువ అయింది. ముప్పై కైకిలా ముప్పై మంది వచ్చి కోసిరంటే మూడు మూడు తొమ్మిది వేలు అయినాయి.
తొమ్మిది వేలు అంటే ఎకరానికి మూడు వేలు, మూడు ఎకరాలు అన్నారు కదా మీరు. మూడు వేలు ఇదైంది, అది ఒక ముప్పై, అంతకుముందు ముప్పై వేలు, ముప్పై మూడు వేలు అయింది. మళ్ళా ఈ ఇది కోసినందుకు మిషన్కు ముప్పై వేలు అయింది.
అయితే ఈ వడగండ్ల వానకపోతే వరకు ఇది ఎక్కువ అయింది సార్, ఎఫెక్ట్ పడ్డది ఈసారి.
ఈసారికి ఖర్చు ఎక్కువే. అదే ఇప్పుడు మరి మనకు నలభై ఐదు క్వింటాళ్ళు అనుకుంటే నలభై ఎనిమిది అవుతుంది మీరు లెక్కేసిందాన్ని. కానీ సార్ అందరికి ఇంత రాదు కదా, కొంతమందికి కొంతమందికి తక్కువ, అంటే తక్కువలో తక్కువ అంటే కొన్ని నలభై వస్తాయా?
రాదు రాదు, తక్కువ కూడా వస్తాయి. ముప్పై ఐదు ఏళ్ళ వాళ్ళు కూడా ఉన్నారు.
తక్కువ కూడా వస్తాయి. ముప్పై ఐదు ఏళ్ళ కూడా ఉన్నారు. అంటే ఎందుకని సీడ్ ప్రాబ్లమా, చేతనం సరిగ్గా చేయకనా, ఏంది వాళ్ళది?
అంటే నేలను బట్టి కూడా ఉంటుంది సార్.
నేలను బట్టి కూడా ఉంటుంది. మనం ఎంత మంచి సీడ్ వేసినా ఏం చేసినా నేలను బట్టి ఉంటుంది.
అంతే అంతే
చేసినా ఎంత చేసినా ఒకసారి కలిసి రాదు.
కలిసి రాదు.
అదే అదే సరే మీకు నలభై వేసుకుందాం మీకు కూడా.
మా భూమి కొంచెం బాగుంటుందండి, ఎర్ర నేలలు మంచిగా ఉంటుంది.
బలం ఉన్న భూమి ఎక్కడ ఉంటుంది మీది? ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడ అంటే ఇది విత్తనం తెచ్చి పోసుకో, ఊరికి అవతల పక్కకు ఉంటుంది.
మా ఊరికి అటు సైడ్ ఉంటుంది మాది.
అదా బుస్సాపూర్ అంటే ఇప్పుడు ఆ ట్యాంక్ కనబడేది.
సో అట్లా ఒక ఎనభై వేలు వచ్చినా కూడా నలభై క్వింటాలు అంటే నలభై ఇరవై రెండు వందల యాభై తొంభై వేలు వస్తాయి సుమారు. తొంభై వేలు వచ్చినా కూడా మీకు ఒక నలభై వేలు ఖర్చులు పోతే ఒక నలభై వేలు నలభై ఐదు వేలు మిగులుతాయి. మంచిగానే ఉందా మరి ఈ పంట సాగు? ఇంతకుముందు మీరు వేరే వేసేది బీనీస్ అవి ఇవి అంటున్నారు కదా, అప్పుడు బాగుండినా ఇప్పుడు బాగుంది అనిపిస్తుందా?
అయితే ఇప్పుడు అది వైరస్ వస్తుంది సార్, పండుతలేవు అది.
వాటి మీద బాగా డబ్బులు వచ్చేదా మరి మీకు?
అంటే ఈసారి వచ్చినాయి, ఈసారి దీనికంటే ఎక్కువ వచ్చింది అది పెట్టిన వాళ్ళకు.
దాని మీద ఓసారి ఒకటి వస్తుంది, ఓసారి ఒకటి వస్తుంది, అన్నీ ఒకేసారి వస్తుంది అని అనుకుంటే అయ్యేది కాదు, అది ఒక తీరుగా ఉండదు కదా.
ఓసారి ఒకటి వస్తుంది, రాదు, ఒక తిరుగుండు.
అదే చాలా మంది అదే అడుగుతుంటారు, వ్యవసాయంలో ఏది బాగుంటుంది అంటే ఎప్పుడు ఏది బాగుంటుందో ఎవరు ఏం చెప్తాం.
ఇక అసలు జర మోటు పని అంటే ఇదే కరెక్ట్ సార్, ఈ మొక్కజొన్ననే కరెక్ట్.
ఏది మొక్కజొన్న
నాలుగు రోజులు చేస్తాం అనుకుంటే కూడా చేసుకోవచ్చు,
ఆపుకొనైనా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అదే అదే ఎమ్మటే కోసినాకనే ఇది చేయాలి, పచ్చి పచ్చి సరుకు కాదు కదా.
ఇవ్వాలనే కావాలి,
కూరగాయలు అయితేనేమో ఇవాళ కోయకపోతే రేపటికి ముదిరిపోతాయి.
ముదిరిపోతుంది
ఇట్లాంటిది అయితే ఇది మంచిగా ఉన్నది.
మంచిగా.
మీకైతే మంచి దిగుబడి వస్తుంది. మీకు ఇంక మీకంటే ఎక్కువ ఎవరికైనా వచ్చిందా ఇక్కడ పక్క?
వచ్చింది సార్, ఒక ఒక అతనికి వచ్చింది.
యాభై క్వింటాలు. ఆహా, ఆయన ఏం పెట్టిండు, ఏ రకం?
ఫైవ్ జీరో నైన్ పెట్టారు,
ఫైవ్ జీరో నైన్ బాగా వస్తుంది ఎవరికైనా. ఫైవ్ జీరో నైన్ అయినా ఇంకేమైనా ఉన్నాయా?
ఫైవ్ జీరో నైన్ పెట్టారు.
ఫైవ్ జీరో నైన్ అయినా బాగా వచ్చేది.
నేనైతే అదే చూసిన సార్, ఇక యాభై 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 వచ్చిందంటే అది చూసిన.
మీరైతే అదే. ఎక్కడ తెచ్చుకున్నారు విత్తనం మీరు?
ఇంకా సార్ మరి రైతు మార్కెట్లో అన్నదాత
ఆహాహా, అన్నదాత రైతు సేవా కేంద్రం, అక్కడ తెచ్చుకున్నారు.
రైతు సేవా కేంద్రంలో
ఎట్లా పడ్డది? మూడు కిలోల ప్యాకెట్ రెండు వేలు విత్తనం ధర.
రెండు వేలు.
మీకు రెండు ప్యాకెట్లు పెట్టుకుంటే
ఈసారి ఇది దొరకలేదు సార్, డిమాండ్గా అమ్ముకో డిమాండ్గా మీరు షార్టేజ్ ఉంది.
ఓహో అందరూ అదే పెడుతురా,
అదే అయితే ఎందుకంటే అక్కడ ఉత్ప వాళ్ళకు దీని విత్తనాల సమయంలో వర్షాలు పడి విత్తనం
అక్కడ దిగుబడి తగ్గిందేమో, రేటు తక్కువ ఉన్నదని చెప్పేసి డిమాండ్లో ఎక్కువ పెట్టి అమ్ముకున్నారు.
కొంచెం ఎక్కువ డిమాండ్.
సరే, మీకైతే మంచిగా ఉన్నది కదా. రైట్ అండి, thank you.
Right.
ఇది రైతు బాలరెడ్డి గారు చెప్తా ఉన్నది. మూడు ఎకరాల్లో వేసుకున్న మొక్కజొన్న పంట ఇది. ఇక్కడ చూస్తున్నాం కదా, నూట నలభై ఐదు క్వింటాల వరకు సుమారుగా ఈ పంట బరువు తూకం తూగుతుందని అంచనా వాళ్ళు వేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు పంట కోసినప్పుడు హార్వెస్టర్లో పోసుకున్న డబ్బాలు అంటే బాక్సులు ఏవైతే ఉంటాయో దాని ప్రకారం లెక్కించుకున్నారు. పదహారు బాక్సులు దిగుబడి వచ్చిందని చెప్తున్నారు. బాక్స్కి రెండు వేల రూపాయల చొప్పున వాళ్ళకు డబ్బులు కూడా చెల్లించారు కాబట్టి వాళ్ళు పర్ఫెక్ట్గా దాన్ని గుర్తుంచుకున్నారు. సో అట్లా చూసుకున్నప్పుడు దాదాపుగా నూట నలభై ఐదు క్వింటాల వరకు అంచనా వేసుకుంటున్నారు. ఇది రెండు రోజుల నుంచి ఇక్కడ ఎండకు ఇట్లా ఎండబోసుకున్నారు, ఆరబోసుకున్నారు హైవే రోడ్డు మీద. వాళ్ళ ఊరికి వెళ్ళే డబల్ రోడ్డు ఇది, పెద్దగా ట్రాఫిక్ ఏమీ లేదు ఇక్కడ, అందుకే ఇక్కడ పోసుకున్నాం. ఇంత పెద్ద కళ్ళం మా దగ్గర లేదు కాబట్టి ఇక్కడ పోయాల్సి వచ్చిందనేది వారు చెప్తా ఉన్నారు. దాదాపు ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఈ మొక్కజొన్న సాగు చేస్తున్నారు. ఈ మొక్కజొన్న సాగు చేస్తున్న క్రమంలో దాదాపు సుమారుగా ఎకరానికి ముప్పై వేల రూపాయల వరకు పెట్టుబడి అవుతుంది. అంటే కొంత అటు ఇటుగా కొంతమందికి ఒక మూడు వేలు నాలుగు వేలు ఎక్కువ కావచ్చు, కొంతమందికి తక్కువ కూడా కావచ్చు. ఆ వారికైతే సుమారుగా ముప్పై వేల రూపాయల వరకు అవుతుంది అంటున్నారు. సొంత ట్రాక్టర్ తోటి రెండు సార్లు మూడు సార్లు దున్నుకుంటున్నారు. దున్నుకున్న తర్వాత రెండు ప్యాకెట్ల విత్తనాలు, మూడు కేజీల విత్తనాలు పెట్టింది అయితే ఫైవ్ జీరో నైన్ అని చెప్తున్నారు. వాళ్ళది ఇక్కడే Siddipeta జిల్లా కేంద్రం పక్కనే ఉన్నాం మనము. సో అన్నదాత రైతు సేవా కేంద్రంలో విత్తనాలు తెచ్చుకున్నాను. రెండు వేల రూపాయల ప్యాకెట్ పడింది. పోయిన సంవత్సరం అయితే ఎక్కువ ధరలకు ఇచ్చారు, ఎందుకంటే మార్కెట్లో కొంచెం డిమాండ్ ఉంది బాగా కాబట్టి అనేది వారు చెప్తున్నారు. డిమాండ్ ఉంది, బాగా దిగుబడి వస్తుందని రైతులు కూడా అందరూ అదే వేస్తున్నారు అనేది కూడా చెప్తున్నారు. మా ఊర్లో ఈయన నలభై ఎనిమిది క్వింటాలు పోయిన సంవత్సరం కూడా యాసంగి సీజన్లో దిగుబడి తీశానని చెప్తున్నారు. ఈ సంవత్సరం కూడా నలభై ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది అని చెప్తా ఉన్నారు. సో వీళ్ళు సాగు చేస్తున్న క్రమంలో ఒకటి బావు ఫీట్ దూరంలో వరుసకు వరుసకు మధ్యన తీసుకుంటారు. మొక్కలు అయితే పక్క పక్కనే పెట్టుకుంటారు. ఇట్లా ఆరు కేజీల విత్తనం సరిపోతుంది ఎకరానికి. దుక్కిలోనే రెండు బస్తాల డిఏపి వేసుకుంటాం. ఆ తర్వాత కొన్ని రకాల ఎరువులు ఒకటి రెండు సార్లు వేసుకొని డ్రిప్పులో కూడా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ వరకు మూడు నాలుగు రకాల డ్రిప్ ఫర్టిలైజర్స్ కూడా అప్లై చేస్తూ ఉంటాం. దానివల్లనే దిగుబడి ఎక్కువగా వస్తుంది అంటున్నారు. అది కాకుండా వాళ్ళ నేలలో కూడా బలం ఉంది, అందుకని కూడా మాకు మంచి దిగుబడి వస్తుంది. కానీ అందరికీ అదే రావాలని లేదు, కొంతమందికి తక్కువ వస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అక్కడక్కడ. అంటే ముప్పై ఐదు క్వింటాలు, ముప్పై ఎనిమిది క్వింటాలు, నలభై క్వింటాలు, నలభై రెండు ఇట్లా రకరకాల స్థాయిలో తీసుకుంటూ ఉంటారు. అందరికీ ఒకే రకమైన ఫలితం రావాలని లేదు, ఎందుకంటే నేల తీరు వేరుగా ఉండొచ్చు, బలం వేరుగా ఉండొచ్చు, చేస్తున్న విధానం వేరుగా ఉండొచ్చు, వాతావరణం ఒక్కోసారి ఒక్కో తీరుగా సహకరిస్తూ ఉండవచ్చు. సో వారికైతే మంచి దిగుబడి వస్తుంది. నలభై ఎనిమిది క్వింటాలు, నలభై ఐదు క్వింటాలకు పైబడి దిగుబడి తీస్తున్నారంటే మంచి లాభం వస్తున్నట్టే. ముప్పై వేల రూపాయల పెట్టుబడి ఖర్చు అవుతుంది. పంట కోసి హార్వెస్టింగ్ చేసుకోవడానికి కూడా ఎకరానికి సుమారు పది పన్నెండు వేల రూపాయలు ఖర్చు వస్తుంది ఇప్పుడు వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం చూస్తే. ఎందుకంటే ఒక బాక్స్కి రెండు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ సంవత్సరం నేరుగా పంటను కోయించకుండా హార్వెస్టర్తో ముందుగా కంకులు కోసి, అంటే కర్రలు కోసి పక్కన వేసి తర్వాత హార్వెస్టర్లు వేసుకున్నారు. అందుకోసం ఒక ఎకరానికి మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చింది అనేది కూడా చెప్తున్నారు. అంత చేసినా కూడా ధరలు కూడా రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు క్వింటాకు ఈ రోజుకి ఇప్పటికే ఇది అమ్మేశారంట. ఈ పంట అంతా కూడా అమ్మేయడం మీన్స్ ధర అడ్వాన్స్డ్గా చెల్లించారు. ఈ రోజు మధ్యాహ్నము సాయంత్రము, ఇప్పుడు ఆల్రెడీ మధ్యాహ్నం పదకొండున్నర, ఉదయం పదకొండున్నర అవుతుంది. మధ్యాహ్నం తర్వాత వాళ్ళు వచ్చేసి కాంటా పెట్టుకుంటారని చెప్తున్నారు. సో ఇరవై రెండు వందల యాభై రూపాయలు ఫర్ క్వింటాకు వాళ్ళకు ధర వచ్చింది. సో ఆ రకంగా ఒక ఎకరానికి నలభై క్వింటాలు పండినా కూడా తొంభై వేల రూపాయల వరకు వస్తుంది. నలభై వేల రూపాయలు ఖర్చు పోతే కూడా ఒక నలభై ఐదు యాభై వేల రూపాయలు అయితే మిగలడానికి అవకాశం ఉంది. ఇతర పంటల సాగులో కూడా మంచి లాభమే ఉంటుంది. బీర్నీసు వంటి కూరగాయలు సాగు చేసినా, కాకపోతే ఒక్కోసారి వాటి సాగు కష్టంగా అవుతుంది. ఇదైతే నాలుగు రోజులు ఆపుకొనైనా మనము ఈ పంట నూర్పిడి చేసుకున్న ఏదైనా నడుస్తుంది. కానీ అవి మాత్రం ఏ రోజు పని ఆ రోజు చేసుకోవాల్సి ఉంటుంది. అన్నిసార్లు చేయాలంటే కుదరదు. కాబట్టి ఇలా మొక్కజొన్న సాగులోకి వచ్చాను. సాగు అయితే బాగా ఉంది, పర్లేదు, మంచి దిగుబడి కూడా సాధించగలుగుతున్నాను అనేది బాలరెడ్డి గారు చెప్తా ఉన్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.